Hi friends, welcome back to our channel Veena vlogs. ఎక్కడికి వచ్చామని చూస్తున్నారండి? ఎక్కడికి కాదండి, ఇది మా పెరట్ అండి. మా పెరట్లోని మునగ చెట్టు చూపిద్దామని మీకు. కాయలు చూసారా ఎంత గుత్తులు గుత్తులుగా కాసేసినాయో. పూత బాగా వచ్చిందండి, కాయలు బాగా కాసినాయి. మునక్కాయలు చూపిస్తున్నాను కదా, మునక్కాయలతో ఏం చేయబోతున్నారు అనుకుంటున్నారా? అదే ఆలోచిస్తున్నానండి, మునక్కాయలతో ఏం చేద్దాం అనేసి. అయితే మునక్కాయలతో పచ్చడి చేద్దామండి. పచ్చడి అయితే చాలా బాగుంటుంది. పచ్చడికి ముఖ్యంగా లేతకాయలు కాకుండా ముదరకాయలు అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, రండి చేసేద్దాం. ముందుగా మునక్కాయలని తీసుకోండి. 4 మునక్కాయలు తీసుకున్నాను నేను, పెద్ద పెద్దవి. ముదిరిన కాయల్ని కడిగేసి పొడిగుడ్డతో తుడిచేసుకుని ఆరబెట్టేసుకుందాము. దీన్ని ముచ్చుకు కట్ చేసేసుకుని, నార వస్తుంది చూడండి కట్ చేసేటప్పుడు, ఆ నార వీలైనంత వరకు రాకుండా ఉంటేనే బెటరు. అలా వస్తుంది అనుకోండి, ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు ముక్క విడిపోతుంది. అందుకని జాగ్రత్తగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న ముక్కలు పక్కన పెట్టేసి ఒక ప్యాన్ తీసుకుందాము. ప్యాన్లో ముక్కలు ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఇందులో వేసేసుకుందాం. ముక్కలన్నీ ఫ్రై చేసుకుందాము. ముక్కలన్నీ ఎక్కువసేపు ఫ్రై చేయకండి, ఒక 2-3 మినిట్స్ మాత్రమే ఫ్రై చేయాలి. కొంచెం కలర్ చేంజ్ అవుతే చాలు. అలాగే ఫ్రై చేసినప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేస్తాము. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి మనము పచ్చడికి ఆవపిండి రెడీ చేసుకుందాం. 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూన్ మెంతులు ద్వారగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాము. అస్సలు మాడకుండా మెంతులు కలర్ లైట్గా చేంజ్ అవ్వాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత చల్లారిన తర్వాత మనము మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకున్న పౌడర్ ఇంకోండి. దీన్ని మనం పచ్చడికి ఎంతైతే ఆవపిండి వేసుకుంటామో అంతా ఆయిల్లో కలిపేసి మనం పక్కన పెట్టుకోవాలి. ఆయిల్లో ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఫ్రై అయినా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఇందులోకి వెల్లుల్లిపాయ రెబ్బలు, కారం, ఉప్పు, పసుపు, అలాగే ఆవపిండి ఆయిల్లో పెట్టుకున్నా కానీ ఆవపిండి వేసుకుని బాగా కలిపేసుకుందాం. చూసారా, ఇలా కలిపేసుకుని ఇప్పుడు మళ్ళీ దీనికి మనం తాలింపు పెట్టుకోవాలి. తాలింపుకి కొద్దిగా ఆయిల్ వేసుకోండి ప్యాన్లోని. అలాగే జీలకర్ర, కొంచెం ఆవాలు, వెల్లుల్లిపాయ రెబ్బ వేసుకుందాం. అలాగే చింతపండు ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసి నానబెట్టుకుని పక్కన పెట్టుకుందాం అండి. రసం తీసుకుని ఈలోగా ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకుందాం. ఇలా బాగా ఫ్రై అయిన దాంట్లోకి చింతపండు రసము వేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు రసం అందులో వేసేసుకుని ఇప్పుడు పచ్చళ్ళు వేసేస్తూ ఉన్నాయి. ఉడికిన తర్వాత పచ్చళ్ళలో వేసేసేయండి. మొత్తం అంతా బాగా కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. ఇంతేనండి, పెద్ద ప్రాసెస్ ఏం ఎక్కువగా ఉండదు. ఎంతో టేస్టీగా ఉండే మునక్కాడ పచ్చడి రెడీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.